కథా శీర్షిక చదువుతున్నవారు శ్రీమతి చిలంకుర్తి ఉషారాణి.
కథ ఆవకాయ ప్రహసనం. నేను మా ఫ్రెండ్ గాడు మా ఇంట్లో కూర్చుని మామిడి పండు ముక్కలు తింటున్నాం. ఫ్రీగా వచ్చినాయి కనుక వాడు ఎక్కువగా ఎంజాయ్ చేస్తున్నాడు. మాటల్లో అడిగాను, ఆవకాయ మా ఇంట్లో జనవరి టైంకి అయిపోతుంది, మీ ఇంట్లో ఎప్పుడూ ఉంటుందంటావు, ఎన్ని కాయలు పెడతారా మీ ఇంట్లో అని. వాడు ఓ 4 అన్నాడు. వందలా అన్నాను నేను. కాదు 4 కాయలు అంటూ పెద్ద ముక్క అందుకున్నాడు వాడు. నాకు షాకు. 4 కాయలు ఏడాదికి ఎలా సరిపోతాయి, ఎలా రా ఎలా అన్నాను మళ్ళీ. అప్రయత్నంగా ఆశ్చర్యంగా ఆత్రంగా అడిగాను. సూతుడు శౌనకాది మునుల గ్యాంగ్తో ఎట్లనో వాడు నాతో ఇట్లనియే. ఆవకాయ పెట్టే ఆడవాళ్ళల్లో ఓ గొప్ప సుగుణం ఉంటుందిరా. మీరు ఆవకాయ అద్భుతంగా పెడతారు, మీ చేతి మహిమ అండి. ఆ చేతికి మా చేతులు ఎత్తి దండం పెట్టచ్చు. ఇప్పుడు మా అమ్మ నా చిన్నప్పుడు పెట్టేది, మళ్ళీ అంత రుచిగా ఇప్పుడేనండి తింటాం. మా ఆవిడ ఎంత చచ్చి చెడి పెట్టినా ఈ రుచి రాదండి అని కాసేపు పొగిడామనుకో తెగ సంబరపడిపోయి ఏదో నాకు చేతనైనట్లు పెట్టానండి, ఉండండి కాస్త ఇస్తా రుచి చూద్దురుగాను అనేసి ఓ సీసాలో పెట్టిస్తారు. ఇంచుమించు ఈ స్కీము నేను తెలిసిన అందరిళ్లలోనూ ఆవకాయ సీజన్లో అమలు జరుపుతా. ఓ 50-60 సీసాలు అన్ని రకాల ఊరగాయలు పోగవుతాయి అన్నాడు వాడు. బ్రహ్మరహస్యం చెప్పి మళ్ళీ మామిడి ట్యాంక్ అందుకున్నాడు. అమ్మ వెధవా, గొప్ప టెక్నిక్ ఉందిరా నీ దగ్గర, కాస్త జలసీగా అన్నాను నేను. నవ్వి ఇంకా ఈ విధంగా వాకృచ్చాడు. ఆ లేడీస్తో మనం ఇంకా వీలుంటే ఏమనాలి అంటే, చూడమ్మా ఆ సబ్బవరపు సుబ్బారావు గారి ఇంట్లో ఊరగాయ అంత టేస్ట్ ఉండదని, సప్పా అప్పారావు గారి ఇంట్లో పాలు సరిగా కలపరని, మహాలక్ష్మి గారు కలిపే నూనె మంచిది కాదని, అసలు వాళ్ళ ఊరగాయ నక్క అయితే మీ ఇంట్లో అది నాగలోకం అని, ఆవకాయకి అవార్డు ఉంటే అది మీదేనండి అని కూడా అన్నాం అనుకో, ఇంకో సీసాలా కాస్త మాగాయ మెంతికాయ కూడా పెట్టివ్వచ్చు. ఈ సీజన్లో వాళ్ళ అందం గురించి కంటే వాళ్ళు పెట్టిన ఆవకాయ గురించి పొగడ్త వినాలని ఉంటుంది వాళ్ళకి అని టెంకనాకి మళ్ళీ ఇంకో ముక్క అందుకున్నాడు వాడు. ఈ జాకాల్ గాడికి ఇన్ని తెలివితేటలు దేవుడు ఎందుకు ఇచ్చాడు అని చింతించి కాస్త డౌట్ వచ్చి అన్నాను, ఒరే కాస్త పొగిడితే ఆవకాయలు సీసాలకు సీసాలు ఇచ్చేస్తారంటే నమ్మలేకపోతున్నారా, అంత వెర్రి మగలోకాలు ఎవరు ఉండరుగాక ఉండరు అనేశాను. ఉంటారా, వాళ్ళ టాలెంట్ని పొగుడుతున్నామని సంబరపడేవాళ్ళు ప్రపంచంలో ప్రతి 10 మందిలో 9 మంది తప్పకుండా ఉంటారన్నాడు వాడు. నోరు ముయ్యరా, తప్పకుండా లేదు మట్టికుండా లేదు, నువ్వు 4 మాటలు చెబితే ఊరగాయలు పట్టుకెళ్ళిన మహాప్రభో అని ఇచ్చేస్తారా ఎవరన్నా, పద పద ఆ వెర్రి మాలోకాలు ఎవరో చూపించు నాకు అని తిరగబడి వాడిని వెంట్రుకలా తీసిపారేశాను. దాంతో నోరు మూసేశాడు ఆ దెబ్బకి. సరిగ్గా అదే సమయంలో లోపల నుంచి మా ఆవిడ ఓ సీసాతో వస్తూ, ఇదిగో అన్నయ్య గారు ఉల్లి ఆవకాయ మొన్ననే పెట్టాను, మీకు ఇష్టం అంటారు కదా అంటూ వచ్చింది. నేను పక్కనే పిడుగుపడ్డ జిడ్డు వేదలా బీసుకుపోయాను. వాడు అంటున్నాడు, నీ చేతి ఆవకాయ కాశీ అన్నపూర్ణ ప్రసాదం అంత గొప్పదమ్మా, ఏమి రుచి తల్లి ఆ చేతి మహిమ అంటుంటే మా వెర్రిబాగుల్ది మాగాయ ముక్కలు ఎండబెట్టాను, కాస్త కలిపాక పంపిస్తా అన్నయ్య గారు అనేసింది.
అలాగేనమ్మా, నీ చేతి ఆవకాయకి జీవన్ స్టేటస్ ఇచ్చి గవర్నమెంట్ గుర్తించాలమ్మా, వస్తానమ్మా అన్నాడు వాడు. అని నా వైపు నక్కలా ఒక కన్నింగ్ లుక్ ఇచ్చి వంకర నవ్వుతా వస్తాన్రా అని చెయ్యి సోఫాకు తుడిచేసి కోడిని మింగిన కొండ చెలువులా తాపీగా పోయాడు. నిన్న మీరు రావడానికి ఒక పావుగంట ముందొచ్చారండి అన్నయ్య గారు. ఏమ్మా ఊరగాయలు పెడుతున్నావా అని కబుర్లు మొదలెట్టారు. పాపం వాళ్ళ ఆవిడకి అసలు పెట్టడం తెలియదంటండి. ఆ సుబ్బారావు గారు అప్పారావు గారు ఎవరిళ్లలో కూడా ఆవకాయ రుచి రుచి పచ్చి ఏమీ ఉండవంట. ఆ మహాలక్ష్మి ఇంట్లో నూనె అని తను చెప్పుకుపోతూనే ఉంది వ్యాపార అన్నపూర్ణ. నేను నోట మాట లేనట్టు ఉండిపోయాను. This is just for fun అండి. ఈ కథ ఫేస్బుక్ నుంచి గ్రహించబడింది. కథ రచయిత పద్మజ మంచిరాజు.
ఈ కథా శీర్షిక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.